అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో పది నిమిషాల్లో వేసుకునే pesarattu recipe చూపిస్తాను. ఈ రెసిపీకి పెసలు అస్సలు నానబెట్టే పని లేదండి. అప్పటికప్పుడు మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడు పెసలు కడిగేసుకొని వేసుకోవచ్చు. చాలా పల్చగా మనకి హోటల్లో ఎలా ఉంటాయో అలాగే వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. రెసిపీ చూశాక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ పెసరట్టు కోసం ముందుగా మనకు కావాల్సిన క్వాంటిటీలో పెసలు తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక కప్పు వరకు తీసుకున్నాను. వీటిని వాటర్ వేసుకొని నీట్గా రెండుసార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. ఈలోపు చట్నీ చూద్దాము. ఇందులోకి కాంబినేషన్ టమోటా చట్నీ సూపర్గా ఉంటుంది. స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మూడు టమోటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని బాగా మగ్గించుకోవాలి. ఇందులో ఉన్న తేమ శాతం అంతా పోయేటట్టుగా బాగా మగ్గిపోయిన తర్వాత వీటిని దింపేసుకొని పక్కన పెట్టుకోండి. ఇవి చల్లారేలోపు పెసరట్టు వేసుకుందాము. మనం కడిగి పెట్టుకున్న పెసర్లని ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చి, కొంచెం అల్లం, తగినన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, తగినన్ని వాటర్ వేసుకొని పిండిని కలుపుకోవాలి. ఎక్కువ పల్చగా కలుపుకోకుండా, ఎక్కువ తిక్కుగా కలపకుండా పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. బ్యాటర్ రెడీ అయిపోయింది కదా, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చట్నీని మిక్సీకి వేసుకుందాము. మనం ముందుగా వేయించి పెట్టుకున్న టమాటా పచ్చిమిర్చి పూర్తిగా చల్లారిపోయాక ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి టమాటా చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. మీకు ఇష్టం ఉంటే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకోండి. నేనైతే పోపు పెట్టలేదు. పెసరట్టు కోసం స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని బాగా వేడయ్యాక ఇలా ఒక గరిటె వేసుకొని వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకవైపు కాగాక టర్న్ చేసుకోవాలి.
ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. చాలా చక్కగా వస్తుందండి, ఎక్కువ టైం పట్టదు, ముందుగా నానబెట్టే పని లేదు. అప్పటికప్పుడు పెసలు మిక్సీ పట్టి ఇలా వేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. టమోటో చట్నీతో తింటే ఎన్ని పెసరట్లు తింటామో కూడా తెలీదు, అంత టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.
Picked up his third. But just didn't get the elevation he was looking.